మెగాస్టార్ చిరంజీవి నోట సీక్వెల్స్ మాట విన్నప్పటి నుంచి ఆగట్లేదు అభిమానులు. బాస్ చెప్పేశారంటే ఇక వైజయంతి మూవీస్ అధినేత అశ్విని దత్ ఆగుతారా? ఆల్రెడీ వీటికి సంబంధించి ఏవో మాటలు మొదలయ్యే ఉంటాయని అంటున్నారు. ఇంతకీ మెగా బాస్ ఏమన్నారనేగా, ఇదిగో ఈ వీడియో చూసేయండి.
అది సంగతి. ఇంద్ర మూవీకి సీక్వెల్ కావాలని మణిశర్మ అడగడం, వెంటనే దానికి చిరంజీవి ఓకే చెప్పేయడం, అశ్విని దత్ ఎస్ అనడం అంతా వేగంగా జరిగిపోయింది. అసలే సీక్వెల్స్ సందడి చేస్తున్న వేళ ఇంద్ర సీక్వెల్ వస్తే ఆ హైప్ ఇంకో రకంగా ఉంటుందిగా. ఇంద్ర గురించి ప్రస్తావన రాగానే చిరంజీవి మనసులో మెదిలిన మూవీ జగదేక వీరుడు అతిలోక సుందరి. ఈ సినిమాకు సీక్వెల్ చేయమని మెగాస్టార్ స్వయంగా కోరడం కూడా ఫ్యాన్స్ కి ముచ్చటేసింది. జగదేక వీరుడు అతిలోక సుందరి సీక్వెల్లో రామ్ చరణ్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్ గా చేస్తే చూడాలని ఉందని చాలాసార్లు చెప్పారు చిరు. మరి ఇప్పుడు వైజయంతి మూవీస్ కూడా అదే విషయాన్ని కన్సిడర్ చేస్తుందా, లేకుంటే సరికొత్తగా ఇంకేమైనా ప్లాన్ చేస్తుందా? Let's wait and see.